Assembly secretary general Ramacharyulu Vaikapa పట్ల తన స్వామి భక్తిని చాటుకోవడంలో వెనక్కి తగ్గడం లేదు. సాక్షాత్తు శాసనసభాపతి అయ్యన్న పాత్రుడే తాను తొలి సంతకం చేసేందుకు సిద్ధం చేయాలని చెప్పిన దస్త్రాన్ని పట్టించుకోకపోవడం అసెంబ్లీలో చర్చనీయాంశమైంది.
వైకాపా హయాంలో అసెంబ్లీలోకి రాకుండా ETV, ఏబీఎన్, TV5 ఛానళ్లపై నిషేధం విధించారు. ఆ నిషేధాన్ని ఆ సభ రద్దయ్యేంత వరకు కొనసాగించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఈ ఛానళ్లపై నిషేధాన్ని రద్దు చేయాలని తెలుగుదేశం ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర సెక్రటరీ జనరల్కు ఈ నెల 20నే విజ్ఞాపనా పత్రం సమర్పించారు. గత ప్రభుత్వంలో చీఫ్ విప్ ఫిర్యాదు చేశారంటూ హడావిడిగా నిషేధం విధించారు. ఆయా ఛానళ్లు వివరణ ఇచ్చినా పట్టించుకోలేదు. గత సభ రద్దవడంతో ఆ ఛానళ్లపై నిషేధం ఎత్తేయాలని నరేంద్ర కోరినా అసెంబ్లీ సెక్రటరీ జనరల్ రామాచార్యులు స్పందించలేదు. శనివారం అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను కలిసిన నరేంద్ర తాను ఇచ్చిన లేఖపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని మంత్రి సెక్రటరీ జనరల్కు చెప్పారు. నిషేధం ఉన్న 3 ఛానళ్ల ప్రతినిధులకు అధికారికంగా పాసులు జారీ చేశామని, అసెంబ్లీ సమావేశాల కవరేజీ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని చెబుతూ నిషేధం ఎత్తివేత అంశాన్ని పక్కదారి పట్టించేందుకు సెక్రటరీ జనరల్ ప్రయత్నించారు.
బ్యాన్ అంటే ఇక్కడ వరకు అసెంబ్లీ ప్రిన్సిపల్ రావడానికి బ్యాన్ చేశారు. దేని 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 బ్యాన్ చేశారు?
ETV, ABN and TV5.
ఈ సంతకం ఎవరిది?
ఇది ధూళిపాళ్ల నరేంద్ర గారు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
లిఫ్ట్ చేయమని మామూలు పెట్టేవాళ్ళు. ఇష్యూ, ఇంపార్టెంట్ ఇష్యూ.
శనివారం అయ్యన్నపాత్రుడు సెక్రటరీ జనరల్ను పిలిపించుకుని తాను స్పీకర్గా తొలి సంతకం ఈ ఛానళ్ల నిషేధం ఎత్తివేతపైనే పెడతానని, దానికి సంబంధించిన దస్త్రాన్ని సిద్ధం చేయాలని ఆదేశించారు. అప్పుడు కూడా ఆయన ఇలాంటి వాటిని మీరు సభలో ప్రకటించలేదు, అది ఇది అంటూ నిబంధనల గురించి చెప్పినట్లు తెలిసింది. అందుకు సభాపతి బదులిస్తూ తాను సంతకం ఎక్కడ చేయాలో తెలుసునని, ఛాంబర్లో బాధ్యత తీసుకున్నప్పుడు చేస్తానని, ముందు దస్త్రం సిద్ధం చేసి తీసుకురావాలని స్పష్టంగా ఆదేశించినట్లు తెలుస్తోంది. స్పీకర్ అయ్యన్న తన ఛాంబర్లో బాధ్యతలు తీసుకుంటున్న సమయంలో దస్త్రం గురించి అడిగినప్పుడు ఇంతకాలం రికార్డుల్లో పెట్టిన పాత దస్త్రాన్ని ఆయన ముందుంచారు. దాన్ని పరిశీలించిన స్పీకర్ ఇదేంటి ఇలా ఉందని కార్యదర్శిని నిలదీశారు. కంప్యూటర్లో టైప్ చేసుకుని తేలేదేంటని ప్రశ్నించారు. నీళ్లు నమిలిన రామాచార్యులు అదే దస్త్రాన్నే అటూ ఇటూ తిప్పి చూపించబోయారు. స్పీకర్ కలగజేసుకుని నిషేధం ఎత్తేస్తున్నట్లు దస్త్రంలో ఎక్కడా లేదేంటి, అది చేసుకుని రండి అని ఆదేశించారు. సెక్రటరీ జనరల్ మాత్రం అదే పాత దస్త్రం చివర్లో తమ సహాయకుడితో పెన్తో రాయించేందుకు సిద్ధమయ్యారు. అది రాసేందుకు ఆయన తటపటాయిస్తుండడం చూసిన స్పీకర్ కలగజేసుకుంటూ నిషేధాన్ని వెంటనే ఎత్తేస్తూ చర్యలు తీసుకోండి అని రాయమని చెప్పారు. సహాయకుడు అందులో ఆ విషయాన్ని రాయడంతో స్పీకర్ సంతకం పెట్టారు.
Ban is lifted, issue
Typing చేయి.
బై టైప్ చేయించు. Ban is lifted రాసి టైప్ చేయించారు. ఇటువంటి ఇంపార్టెంట్ ఎందుకు ఖాళీగా ఉంది? కంప్యూటర్ అనుకో, ఇటువంటి ఇంపార్టెంట్ టైప్ చేయాలి. Lift the ban immediately and issue suitable orders. First సంతకం మీదేనాయా?
చివరి వరకు స్పీకర్ను కూడా ఏమార్చేందుకు సెక్రటరీ జనరల్ రామాచార్యులు అన్ని విధాలా ప్రయత్నించడంపై అసెంబ్లీ ఉద్యోగుల మధ్య చర్చ జరుగుతోంది. ఎన్నికల సమయంలో శాసనమండలి సభ్యుల అనర్హత విషయంలోనూ వైకాపా ఒత్తిళ్లకు తలొగ్గి వ్యవహరించారనే ఆరోపణలు ఈయనపై ఉన్నాయి.